హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వాటర్ వచ్చినాయి అనమాట.
ఈరోజు నా my happy birthday my car.
night Night water వచ్చినందుకు
ఈరోజు నా బర్త్డే.
మన ఇంట్లో ఎప్పుడు చూస్తున్నా టీవీ చూడండి. నేను మన నిన్న వచ్చినప్పుడు కూడా చూసిన.
ఏమంటారు, అందుకే ముగ్గు స్నానాలు అయితే చేసినాం వాటర్ వచ్చినందుకు. వాటర్ ప్రాబ్లం ఉంది కదా, వాటర్ లేక టూ డేస్ మా పిల్లలు కూడా స్నానం చేయలేదు. ఈరోజు స్నానం చేసిరు, అలాగే కటింగ్ కూడా చేయించుకొచ్చుకున్నారు అనమాట.
కటింగ్ నేను చేపించుకోలేదు ముందు.
ఈరోజు మార్నింగ్ వాళ్ళిద్దరు వెళ్ళి కటింగ్ కూడా చేయించుకొచ్చుకున్నారు. ఇక మా హస్బెండ్ కూడా స్నానం చేసిన. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
పూరి వీడియో.
హాయ్.
ఆయన కూడా స్నానం చేసిన అనమాట. ఇంకా వంట దగ్గరికి అయితే వెళ్ళలేదు.
டயர்டா இருக்கும் அப்படின்னு சொல்லிட்டு கிட்டத்தட்ட நேற்று ஃபுல்லாவே நாங்கள் ஏகப்பட்ட பிளான்ஸ் வச்சிருந்தோம்.
మేము సండే కదా, సండే అని చెప్పి ఎవరికి డ్యూటీ ఉండదు కదా.
மம்மிக்கு வந்துட்டு பர்த்டே, இன்னைக்கு வந்துட்டு பர்த்டே.
ఇక్కడ ఏం చేస్తున్నా నేను?
நீங்க பார்த்துட்டு இருக்கீங்க.
సరే కావాలని
సండే కాబట్టి తనకి డ్యూటీ లేదు, నాకు డ్యూటీ లేదు కాబట్టి రెస్ట్ అనమాట. ఇప్పుడైతే ఒక టెన్కి అయితే లేచినాం అనమాట. లేచి ఇంకా ఏం చేయలేదు, టీ అయితే తాగినాం.
కొడుతుంది కొడుతుంది గాయ్స్, కొడుతుంది.
స్నానాలు చేసేసి బట్టలు వాష్ చేసి టీ అయితే తాగినాం. ఇక మిగతా పనులు స్టార్ట్ చేయాలి. ఇక ఏం పనులు అంటే చికెన్ ఫ్రై చేసి పూరి చేసి బగారా రైస్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడైతే స్టార్ట్ చేసిన వీడియో అయితే చూడండి, కామెంట్ చేయండి. ఇగోది పచ్చి పులుసు చూసిరా, పచ్చి పులుసు.
నేను షాపుకి పోయిస్తా బట్ట.
నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఫ్రై బగారా రైస్కి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ చూపించినాను కదా చేయగానే. ఇంకా పచ్చి పులుసు, ఇంకా పూరి ఇప్పుడైతే పూరి అయితే వేసాను అనమాట. చూడండి ఎలా పొంగుతుందో. చెప్పాను కదా బగారా రైస్ చేశాను. ఇగో bagara rice, puri and chicken fry అనమాట. నాకు ఇలా చేసుకుంటేనే ఇష్టము ఫ్రై, అందుకే నేను ఇలానే చేసుకుంటా ఎప్పుడు. చికెన్ ఫ్రై చూశారు కదా, చికెన్ ఫ్రై అంటే చికెన్ లవర్ అనమాట నేను. చూడండి.
మమ్మీ సగం.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.